అట్టడుగుకు చెందిన సుష్మా అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ పెళ్లైన 6 నెలలకే ఆత్మహత్య చేసుకుంది. మాదాపూర్ దుర్గం చెరువు కేబుల్ బ్రిడ్జ్ మీద నుంచి దూకి బలవన్మరణాన్ని చేసుకుంది. సుష్మకు ఏడాది జనవరిలో నేరేడ్మెట్ మదీనానగర్ కు చెందిన అమృతతో వివాహం జరిగింది. పెళ్లి సమయంలో 5 లక్షల రూపాయల కట్నం, 6 తులాల బంగారం, బైక్ ఇచ్చిన భర్త, అత్త, మామ, మరిది అదనపు కట్నం కోసం వేధించారు. ఈ వేధింపులతో డిప్రెషన్ గురైన సుష్మా ఇటీవలే ఆసుపత్రిలో చేరింది. ఇంటికి వచ్చిన 3 రోజులకే జూన్ 18 రాత్రి నుంచి కనిపించకుండా పోయింది. జూన్ 19 ఉదయం దుర్గం చెరువులో శవంగా కనిపించింది. దీంతో మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు మృతదేహాన్ని తీసుకొచ్చి నేరేడ్మెట్లోని భర్త అమృత్ ఇంటి ముందు ఆందోళన చేపట్టారు. భర్తతో పాటు అతని కుటుంబ సభ్యులు నేరేడ్మెట్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
అయ్యా, అందరికున్నది బిడ్డలు, అయ్యా, అందరికున్నది బిడ్డలు, అందరికున్నది కడుపు ఇది. అయ్యా తీసుకోండి. అయ్యా, ఏం గడబడ చేస్తాను, మేము గడబడ చేస్తాను అయితే నిన్ననే చేస్తాం మేము. మేము ఆ పేగులు తీసి మెడ చేసినందుకు ఏమి మేము చేస్తాం, గడబడ చేస్తానికే రాలే మేము. అయ్యా, మీకు ఉన్నది, నాకు కూడా ఉన్నది కడుపు.
అట్లా చేయొద్దు. Don't do that sir, please. అర్థం చేసుకొని విను సార్ చెల్లిని. అన్నయ్య ఉంటాడు సార్, మా అన్నయ్య
సార్ వాళ్ళు మేము విలువ సార్. నా పానం కూడా
ఇక్కడ ఉంది, హీస్ ప్రెగ్నెంట్, చనిపోయింది, ఎవడు రాడా సార్? మీరు ఇప్పుడు నాకు కావాలి answer please. Call them immediately sir. నాకు వాళ్ళ పెళ్లి పెద్దలు వస్తుంటారా మాట్లాడడానికి? వాళ్ళ బాబాయిలు వస్తుంటారా? వాళ్ళ పిల్లలు వస్తుంటారా? ఒక్క నిమిషం, అవసరం లేదు. వాళ్ళ ఇంటికి అసలు ఓనే పోవచ్చు. Everyone should know. అట్లా ఓనే అలా పోతే మనశ్శాంతి పోయిందా అది. ఒకసారి వాళ్ళు పెళ్లి పెద్దలు 10 మంది వచ్చారా? వాళ్ళు రావాలా కనీసం? Any one from their family, any one people, cousins. ఒక్క నిమిషం డిస్టర్బెన్స్ అయితే వాళ్ళ చిన్న కొడుకు అన్నాడంట. వాడేమన్నట్టు మీకు చెప్తాను, ప్లీజ్ నోట్ this. వాడేమన్నాడు సార్, మా డాడీ వచ్చిండు ల్యాప్టాప్ చెంచుతో వస్తే, మీ అన్న ఎక్కువ మాట్లాడుతున్నంట, నీ చెంచల్ కూడా జైలు పోయి వచ్చిన, మీ అన్న ఏడబట్టి నన్ను చెంచల్ కూడా జైలు Cherlapally jail పోయి వచ్చిన నేను, మీ అన్న ఎక్కువ మాట్లాడుతున్నా, మీ అన్న ఎక్కడ పని చేస్తాడో నాకు తెలుసు అన్నాడు. ఇప్పుడు ఆ మాట నేను తీసుకొచ్చి మా పోరాలు ఒక్క నిమిషం పోరాలు 50 మంది బయట ఉన్నారు, మొత్తం గలీజ్ చేస్తాను. ఆ మాట నేను తీసుకొచ్చి ఎందుకు ఆయన తెలుసు సార్, because of నా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకొక ఆడపిల్లకి ఇట్లా కావద్దు, ప్లీజ్ అండర్స్టాండ్. అండ్ that ఆమెకి ఏం తక్కువ లేదు, ఆమెకి ఏం తక్కువ లేదు. ఆమె she completely fine and fit, she completely fine and fit. మీరు చూసి కదా, కంప్లీట్లీ చదువుకు షీస్ గుడ్ లుకింగ్. నా ఇక్కడ అక్కడ పడుకోలేదు సార్, జస్ట్ because వీళ్ళు ఇంట్లో ఇచ్చినందుకు నా చెల్లి చచ్చిపోయింది. ఇది ఇంకొకరికి రావద్దు. వాడికి జీవిత ఖైదాగారి శిక్ష వెయ్యాలి. వాళ్ళ తమ్ముడు గారు నన్ను అన్నదానికి వాడికి నాకు నష్టపరిహారం కట్టాలి. వాళ్ళ అత్తమ్మ టార్చర్ చేసింది, వాళ్ళ అత్తమ్మని కూడా జైల్లో వేయాలి. వాళ్ళ మామ నన్ను టార్చర్ చేసిన డబ్బులు ఇమ్మని నాకు డబ్బులు తీసుకున్నాడు, ఫోటో కూడా ఉంది, వాడిని కూడా జైలు వేయాలి. So this is my humble request you. This is my humble request. చిన్న చిన్న చెప్తే ఆయన బాగుండదు, ఆయన పెద్ద పెద్ద ఆఫీసర్, చిన్న చిన్న చెప్తే బాగుండదు.
అసలు ఆ పిల్ల వాడిని చేసుకునే అర్హతనే లేదు.